మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
చేస్తారంటే <laughs>
రత్న ఖచ్చిత ఖడ్గం కూడా. ఖడ్గాల్లో కూడా రత్నం ఉండాల్సిందే.
యాహ్!
ఇక కిరీటాలు వేరు.
యాహ్!
ఇక కిరీటాలంటే మొత్తం రత్నాలమయం.
The great Alexander.
హ్మ్.
వాడు ఒక అలెగ్జాండర్ అయిన స్టోన్ పెట్టుకునేవాడు.
ఓహ్!
అందుకే ఆ స్టోన్ పేరు అది నవరత్నాల్లో లేదు.
అచ్చా!
అలెగ్జాండ్రైట్ అన్న స్టోన్, ఇది విషయం చాలా మందికి తెలియదు.
అవును.
ఇది అలెగ్జాండ్రైట్ అన్న స్టోను అది ఎలాంటి ఫినామినా ఉంటదంటే, ఫినామినా అంటే విశిష్టత.
దాని విశిష్టత. ఆ!
ఏందంటే యెల్లో లైట్‌లో రెడ్ కలర్ Ruby లాగా ఉంటది.
ఆ!
వైట్ లైట్‌లో బ్లూ కలర్ ఉంటది.
ఆ!
రంగు మారుస్తదది.
వాటియా?
ఊసరవెల్లిలాగా.
ఆ!
ఊసరవెల్లిలాగా లైట్‌కు రంగు మారుతది.
అబ్బా!
అయితే the great Alexander ఏం చేసిండంటే, వాడు రాత్రి ఒక టైప్ ఉంది, పొద్దున ఒక టైప్ ఉందని చూసి దానికి ఆకర్షితుడై ఆ రత్నం పెట్టుకున్నాడు. పెట్టుకొని ఒకసారి ఒక సామ్రాజ్యాన్ని ఆక్రమించడానికి పోయిండు. ఇక అక్కడి నుండి వాని జైత్రయాత్ర స్టార్ట్ అయింది. అట్లా అలెగ్జాండర్ అన్న స్టోను వాడు పెట్టుకున్నాడు. వాడు లాస్ట్ వరకు పెట్టుకున్నాడు.
హ్మ్.
అందుకే దాని పేరు the great Alexander పెట్టుకున్నాడు కాబట్టి, దాని అప్పటి వరకు మనకు పేర్లు లేవు.
అలెగ్జాండర్. ఆ!
నిజంగా చెప్పాలంటే భూమిలోకించి 2000 వెరైటీ స్టోన్స్ వస్తున్నాయి.
ఓహ్!
మనకు మన మన ఋషులు వీళ్ళు చెప్పిందేంది? మన వేదిక గ్రంథాల ప్రకారము 9 Navaratnalu, నవగ్రహాలు.
ఆ!
అందులో టాప్ క్వాలిటీవే.
రైట్. రైట్.
ఈ మిగతావి ఎన్నో ఉపజాతి సిమిలెంట్‌గా ఉంటాయి.
ఆ! కరెక్ట్.
సో, అలాగనమాట. అయితే అది Navaratnalu లేకపోయినా దానికంత ప్రశస్తత ఎందుకొచ్చిందంటే ఎక్స్‌పెన్సివ్ కూడా ఉంటది. రేర్‌గా లభిస్తాయి.
ఉన్నాయా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.
మా దగ్గర Divya Diamonds ఉంటాయి.
అవునా?
బట్ ఎక్స్‌పెన్సివ్ ఉంటాయి.
<chuckles> అబ్బా!
1,00,000 పర్ క్యారెట్ స్టార్ట్ అయితాయి.
ఓహ్ my God! ఆ!
ఆ స్టార్టే 1,00,000 పర్ క్యారెట్. అదే Navaratnalu రూ.
ఆ!
10,000 క్యారెట్ కూడా ఉంటాయి.
ఉంటాయి. ఉంటాయి. అవును.
ఎందుకంటే దాని అవైలబిలిటీ ఈ యాస్ it ఈస్‌గా రత్నాలే రేర్ అండి.
ఆ!
ఆ రేర్‌లో మరీ రేరెస్ట్.
ఓకే. ఈ మధ్య సింథటిక్ రత్నాలు గూడా వచ్చినట్టున్నాయి?
అయ్యో! అవి ఎవ్రీ ఫోర్ట్‌నైట్ అంటే ఎవ్రీ 15 డేస్‌కి ఒకటి వస్తూనే ఉన్నాయి.
అబ్బా!
బ్యాంకాక్ దేశంలో కొన్ని వందల ఫ్యాక్టరీస్ ఉన్నాయి. బ్యాంకాక్‌లో, థాయిలాండ్‌లో వందల ఫ్యాక్టరీస్. ఒక్కటి కాదు, రెండు కాదు.
ఆ!
వీళ్ళు సింథటిక్ Gemstones తయారు చేస్తారు.
ఆ!
సిమ్యులెంట్‌గా చేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది.
కరెక్ట్.
సో, ఒక్కటి అర్థం ఏం చేసుకోవాలంటే, అందరూ బాగా తెలుసుకోవాల్సిన విషయం, నిజంగా జాతి రత్నాలు మేలు చేస్తాయని మనకు శాస్త్రం చెప్తుంది, సైన్స్ చెప్తుంది, లాజికల్‌గా ఉంది.
రైట్. అవును.
డేటాబేస్ కూడా ఉంది. ఆ! అదే సింథటిక్ డూప్లికేట్ అయితే నష్టం చేస్తాయి.
అయ్యో! ఆ!
ఎందుకు చేస్తాయి? మరి ఏం సేమ్‌గా ఉందని అనొచ్చు మీరు.
అవును.
అసలు ఆ ఎలిమెంట్స్ ఏంటి? దాంట్లో ఉండే కెమికల్ కాంపోజిషన్స్ వేరు. దీంట్లో ఉండే కెమికల్ కాంపోజిషన్స్ వేరు. అండ్ జాతి రత్నం తయారవ్వడానికి కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది భూమిలో.
అవును.
వీడు కొన్ని గంటల్లో తయారు చేస్తాడు.
గంటల్లో ఇచ్చేస్తున్నాడు. అవును.
ఒక్కటి అర్థం చేసుకోండి, ఈ గంటల్లో చేసిన దానికి, ఒక వేల సంవత్సరాలు పట్టిన దానికి ఒకటే వాల్యూస్ ఉండవు.
ఉండవు. దీనికి మనం ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇప్పుడు దేనికి ఎంత పరిపక్వం కావడానికి టైం పట్టాలో అంతే టైం ఇస్తేనే బావుంటది.
ఇప్పుడు ఉప్పు కప్పు రమ్మును ఒక్క పోలిక నుండి చదువుకోవాలి మనం.
అట్లాగే ఉంది.
<laughs>
మీకు ఇప్పుడు మామిడి పండు ఉంది.
అవును.
అది సహజంగా పరిపక్వం చెందితే ఎంత మాధుర్యంగా ఉంటది.
అబ్బా!
నువ్వు కెమికల్స్ ఏసి అదే చేసి యెల్లో కలర్ చేసి నువ్వు ఫాస్ట్‌గా పరిపక్వం చేస్తే దాంట్లో మాధుర్యం ఉండదు.
అవును. ఉండదు.
సో, చిన్న ఎగ్జాంపుల్. అట్లాగా ఫాస్ట్‌గా చేసిన దాంట్లో విలువలే ఉండవు సరికదా, అంతర్జాతీయంగా ఉన్న జెమ్ టెస్టింగ్ లాబొరేటరీస్ ఏం చెప్పారంటే, duplicates radio activity rays inject అవుతాయి.
అవును. అచ్చచ్చచ్చ!
సో, అవి మానవాళికి హార్మ్‌ఫుల్.
ఓహ్!
కాబట్టి డూప్లికేట్స్ పెట్టుకోవద్దు.
ఓకే.
జాతి రత్నాలు ఎంత మేలు చేస్తావో, డూప్లికేట్ అంత నష్టం చేస్తాయి.
ఓకే సార్. మీరు చెప్తున్నారు హాని చేస్తాయని. ఎక్కడ చూసినా అవే దొరుకుతున్నాయి. సర్టిఫికేషన్ అంటున్నారు. ఉంది అంటున్నారు. లేదు.
అదే ఇప్పుడు అందరూ
ఎలా? హౌ?
తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు Divya Diamonds అనేది మొట్టమొదటిసారిగా 3 దశాబ్దాల క్రితమే సర్టిఫికేట్‌తోని కొనాలి.
అవును. అవును.
ఎందుకంటే ఒక నమ్మకంగా జరిగేది.
అవును. అవును.
కానీ ఒక విషయం ఏంటంటే, పాత రోజుల్లో కూడా అప్పుడు డూప్లికేట్స్ లేకుండా నమ్మకంగా జరిగాయి.
అవును.
అప్పుడు ఓకే. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ డూప్లికేట్స్ వస్తున్నాయి. అలా వస్తున్నప్పుడు మనం we have to believe the people who are authorized and recognized lab.
correct.
ఇప్పుడు మేము ఇచ్చే అవేర్‌నెస్ వల్ల చాలామంది ఇంత విజిటింగ్ కార్డ్, ఇంత సైజ్ సర్టిఫికేట్ పెట్టి ఇది సర్టిఫికేట్ అంటుండ్రు.
అవును. అవును.
ఇప్పుడు ఒక అర్హత లేకుంటే ఇచ్చేది సర్టిఫికేట్ అవ్వదు.
హ్మ్.
సో, ఇవి జనాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఏందంటే, ఒక డూప్లికేట్ స్టోన్‌తో పాటు ఇంత ఫేక్ సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
ఇస్తున్నారు. Exactly.
నేను Government of India approved diamond valuer.
Yes.
Every day I am testing. Every day I am testing.
Okay.
ఎన్నో సందర్భాల్లో free gem testing camp conduct చేసిన చరిత్ర ఈ రత్నశాస్త్రంలో Divya Diamonds కే దక్కింది.
ఓకే.
దాన్ని ఇప్పటికీ మేము చేస్తూనే ఉన్నాం. అంటే కాకపోతే బై మంత్లీ చేస్తాం.
అచ్చా!
ఫ్రీ అనగానే చాలామంది వస్తారు.
అంతే కదా! అవును.
ఎందుకంటే నేను ఒకసారి చెప్పాను. చాలా కొన్ని సందర్భాల్లో టెస్ట్ చేసినప్పుడు రాళ్ళు రత్నాలను భ్రమించి రాళ్ళు పెట్టుకున్నారు చాలామంది. సో, ఇలాంటి సందర్భాల్లో నేనేం చేసినా చాలామందికి
అబ్బా! ఆ!
తెలియాలని నేను ఫ్రీ జెమ్ టెస్ట్ అంటే జెమ్ టెస్టింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఆ!
సరే ఇక డబ్బులు పెట్టి చాలామంది ముందుకు రారని ఫ్రీగా పెట్టిన రోజు తెలిసింది. అప్పుడు డేటాబేస్ చూస్తే 85% డూప్లికేట్స్ ఉన్నాయి మార్కెట్‌లో.
ఓకే. అబ్బా!
పెట్టుకున్నోళ్ళే కూడా 85, not less than, ఇంకేమైనా it goes up to 90%.
85% అబ్బా!
So, ఇది నేను గమనించి డేటాబేస్ ఆధారంగా చెప్తున్నా.
ఆ! ఓకే.
ఇప్పుడు జనాలు ఏం తెలుసుకోవాలంటే, మంచి జాతి రత్నాలు పెట్టుకుంటే ఒకటికి 2 సార్లు తెలుసుకోవాలనేది నేను చెప్తున్నా.
ఓకే.
లేకపోతే డూప్లికేట్ అయితే వాళ్ళకి నష్టపోతారు.
ఆ!
కాబట్టి Divya Diamonds లో ఒకటికి 2 సార్లు టెస్ట్ చేస్తామండి.
ఓకే.
అసలు ఇప్పుడు Divya Diamonds తీసుకున్న వాళ్ళకి ఎలా ఎఫెక్టివ్ రత్నం అంటే మా దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ ల్యాబొరేటరికల్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి.
అవును.
థరోగా దాన్ని టెస్ట్ చేస్తాం.
అవును.
It is our మా కన్సర్న్.
మరి నేను చూసాను గదా! వరుసగా ఇటొక 10 మంది, అటొక 10 మంది.
ఆ! ఆ! అదే ఇది మా కన్సర్న్‌గా మేము టెస్ట్ చేస్తాం.
<laughs> అవును.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు Divya Diamonds ముందు చాలామంది కేపీజే లాంటోళ్ళు, వాళ్ళు, వీళ్ళు, అది జ్యోతిర్మయి, కిరణ్మయి, ఆమె, ఈమె చాలా సంస్థలొచ్చినాయి.
అవునవును. అవును. అవును.
Divya Diamonds పెట్టిన తర్వాత. మళ్ళీ అందరూ కనుమరుగయ్యారు.
అవును.
అందరూ ఏం చెప్పేవాళ్ళు? సొంత డబ్బా. మా దగ్గర రండి మేము అది చేస్తాం.
అవును.
అది కరెక్ట్ కాదు. సబ్జెక్ట్ చెప్తే నిజంగా సబ్జెక్టు ఇప్పుడు సబ్జెక్ట్ దాచి చాలామంది బిజినెస్ చేశారు.
కరెక్ట్. అవును.
సబ్జెక్ట్ ఓపెన్ చేసి కూడా మనం చేయొచ్చు. దాంట్లో తప్పేం లేదు.
చేయొచ్చు. ఆ!
అందరికి చెప్తే కన్విన్స్ అయితే వాళ్ళు ఇంకా హ్యాపీగా తీసుకుంటారు కదండీ.
ఆ! అవును. అవును.
అలా అలా ఉంటుంది.
ఆధ్యాత్మిక సరే, ఇది మీరు చెప్పింది వరకు జ్యోతిషపరమైనది.
అవును.
ఆధ్యాత్మిక పరమైన లాభాలు ఏముంటాయి? అంటే ధ్యానం, చక్రాల సమతుల్యత ఇట్లాంటివి కూడా చెప్తుంటారు.
అబ్సల్యూట్‌గా ఉంటది. మనకేదైతే 7 చక్రాలు ఉన్నాయో, ఒక్కొక్క రత్నం ఒక్కొక్క చక్రాన్ని ఎలివేట్ చేస్తది.
అవును.
నేను ఇంతకుముందు మీకు ఇంకా సింప్లిఫై ఏం చేసి చెప్పానంటే, ఎన్నో ఏరియాస్‌ను స్టిమ్యులేట్ చేస్తాం మన బాడీలో.
ఓహ్! ఓకే.
ఒక చిన్న రత్నం కాస్మిక్ రేస్. సో, ఇట్లా ఒక్కొక్క రత్నం ఒక్కొక్క దానికి మనకు చాలా ప్రాధాన్యత ఉంది. అది చక్రం మళ్ళీ జ్యోతిష్ శాస్త్రంలో సంబంధించిన విషయం.
ఓకే.
బట్ ఓవరాల్‌గా గ్రహాలతోని అనుసంధానం ఎక్కువుంది.
ఓకే.
బట్ చక్రాలు ఏదైతే ఉన్నాయో మనకు సప్త చక్రాలు, అవి కూడా చాలా వరకు ఎలివేట్ అయితాయి.
అవును. అవును. ఆ!
అంటే మనిషే పాజిటివ్‌గా మారిపోతాడండి.
హ్మ్. ఓకే. ఓకే.
స్పిరిచ్యువల్ నాలెడ్జ్ వస్తుంది.
ఓకే.
పాపభీతి వస్తుంది. అన్నీ అసలు మనిషికి కావాల్సిన లక్షణాలన్నీ వచ్చేస్తాయి. నిజంగా ఇప్పుడు మనం పాపాలు చేస్తూ పోతే కూడా దాన్ని ఈక్వల్‌గా దాని సఫరింగ్ కూడా ఉంటాయి.
హ్మ్.
సో, ఇలాంటివన్నీ మనకు దీంట్లో చాలా రత్నాలలో మీరన్నట్టు చాలా వరకు సమతుల్యం జరుగుతుంది. ఎకలాజికల్ బ్యాలెన్స్ జరుగుతుంది ఈ చక్రాలలో.
అవును.
అసలు మనిషి ఓవరాల్ బాడీ లోపనే మీకు చైతన్యం వచ్చేస్తుంది.
హ్మ్.
అసలు చైతన్యమే కాదు, ఒకలాంటి హారా మీకు ఫామ్ అయిపోతది.
అవును.
అందుకే రాజులు పిచ్చోళ్ళై రాజులు రత్నాలు ధరించలే.
ఆ!
క్యాపబిలిటీస్ పెరుగుతాయి.
మరి యెస్.
మనిషి లోపట ఉన్న క్యాపబిలిటీస్ పెరిగిపోతాయి.
అవును. నేను విన్నాను అదే.
అది ఎప్పుడు పెరుగుతాయి?
ఆ!
సూటబుల్, కరెక్ట్ సూటబుల్ రత్నం కరెక్ట్‌గా ఒక ఎఫెక్టివ్.
అది. ఆ! యెస్.